Hi friends, welcome to Saanvi all round Telugu channel. ఈరోజు ఏం చూద్దామంటే మా అక్కాళ్ళ మనవరాలది ఎంగేజ్మెంట్ అండి. అది ఎంత అలంకరణ అవన్నీ చూపిస్తాను చూడండి, ఎలా చేసుకోవాలని. ఐదు రకాల పళ్ళు తీసుకొస్తారండి. అటు మన ఇష్టం అలంకరణ చేసుకోవచ్చు పూలతోటి, ప్లేట్లో పెట్టుకొని పూలు, కాయలు, ఒక్కలు, ఆకులు అన్నీ తెచ్చి పెట్టుకుంటారు. మా అక్కల మనవరాలు వెళ్ళలేదండి, అమెరికాలో ఉంది. పిల్ల పిల్లాడు ఇద్దరు అక్కడే ఉన్నారు. ఇక్కడ వరకు ఎంగేజ్మెంట్ చేసుకొని పెళ్ళికి వస్తారు వాళ్ళు. ఇవన్నీ బొమ్మలండి, వినాయకుడు, కృష్ణయ్య, వీళ్ళు అంతా రెడీ అయిపోయింది. ఇంతలో మా మనవరాలు వచ్చిందండి, ఫోటో తీస్తా ఫోటో తీస్తా అని నన్ను ఫోటో తీసింది. డ్యాన్స్ వేస్తానని డ్యాన్స్ వేస్తుంది.
ఆ ఉన్నది బాగుంది అనుకుంటాను, తీసి చూపించింది నాకు.
ఇంకా వాళ్ళు ఇంకా రెడీ కాలేదు, టైం కాలేదని ఇంకా మగ పెళ్ళి వాళ్ళది రాలేదు, అందుకని ఖాళీగా ఉంది.
లాగి
ఈమె డ్యాన్స్ వేస్తుంది, చూడండి చూడండి అంటుంది.
చాలే. అట్ట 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 తిరగబాకు నాన్న, దేవుడికి పెట్టి ఎడదీవే అది అట్ట అట్లా అయితే
ఇది అయిపోయిన తర్వాత
తీ మళ్ళా. అన్న.
ఫోటోలు దిగాము. తర్వాత మా అక్కాళ్ళ పాప, అల్లుడు, మా తమ్ముడే లేండి, ఇద్దరు కూర్చున్నారు లగ్నపత్రిక రాసుకోవటానికి. ఇదేమో అమ్మాయికి వాళ్ళు పెట్టారు. ఇంకా లగ్నపత్రిక అదంతా అయిపోయింది. మళ్ళీ రో సాయంత్రం పసుపు దంచాలంటే రోలు అది పెట్టి అలంకరణ చేసామండి. ఇప్పుడు పసుపు దంచుతారు. బంతిపూలు గులాబీలతోటి చేసాం. రోలు పెట్టి చుట్టూ ముగ్గు వేసి పూలతోటి అలంకరణ చేసాం. రోటికి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గేసి పూలతో అలంకరణ చేసామండి. ఇంకా పెద్దవాళ్ళతోటి పసుపు గుమ్మలు వేపించి దంచుతారు ముత్తైదువులు అందరూ కలిసి. ఇప్పుడేం చుట్టూ పూలతోటి అలంకరణ చేస్తున్నారు.
చాలా బాగా వచ్చిందిలేండి అందంగా రోలు అది డెకరేషను. వచ్చిన చుట్టాలంతా మా చుట్టాలండి, మా పిన్నులు, మా పిల్లలు అంతా వాళ్ళే. మా అక్కాళ్ళ కోడలు, మా అక్కాళ్ళ కూతురు, మా పిన్ని.
అక్కాయి పోస్తుందిగా, పోసేటప్పుడు వేస్తున్నాడు.
పెద్ద ముత్తైదువ, అందుకని పసుపు కొమ్ములు కింద ఆమె చేత దంపిస్తారండి.
రోకలు పెట్టాలి పోయిగానే అది అది
తర్వాత అందరూ తలా ఓ చెయ్యేస్తారు. మా చిన్న పిన్ని అంత నాలుగు పోట్లు వేసి అది కచ్చాపచ్చా నలిగిన తర్వాత మిక్సీకి వేసుకుంటారండి.
మూడు వేసుకో, మూడు వేసుకో, వేసుకో
మిక్సీకి వేసుకొని రేపు దానిలాగా దంచుతారు.
వెనక నేను పడతలే కానీ వేసుకో వేసుకో.
అమ్మ ఒకసారి చెయ్యి తీరండి మీరు.
మూడు వేసుకున్న తీరిక
అటు సైడ్ వెళ్ళండి అమ్మా, అటు సైడ్ వెళ్ళండి.
మా అక్క నుంచుంది,
నువ్వు
నేను మా పిన్ని పో వేస్తున్నాము రోడ్డు రోట్లో రోకలు పెట్టి తలా ఒక నాలుగు పోట్లు వేసి తీస్తారండి మా చిన్న పిన్ని.
అయిపోయిందా అంట. రండి.
మా అక్కాళ్ళ పాప, వాళ్ళ పాపదే పెళ్ళి. మా వారు, ఇంకో పిన్ని,
ఆకు పైకి దిగుతుంది ఆకు.
మా చిన్న చెల్లెలు
సరే కొట్టుకోకండి కానీ.
పోటేసేది మా పిన్ని.
ఆ ట్రేలన్నీ ఏం చేసి ఆడిపోయినాయి.
రేపు కానొస్తాయి అవన్నీ,
డాడీ పోయినట్టు చెబుతారు మీకు.
కాళ్ళు వచ్చిపోతాయి అంటే.
రండి సుశీల.
మా చిన్న తమ్ముడు భార్య, మా అక్కాళ్ళ పాప మా పెద్ద తమ్ముడికి ఇచ్చాం. ఇద్దరు తోడు కోడళ్ళు.
మెత్తగా వచ్చేవరకు కొట్టాలి కదా.
కొట్టరు, అది మిక్సీకి వేస్తారు.
ఇంకో పెద్ద తమ్ముడు భార్య అవతలామె, యువతలామేమో మా చెల్లెలు వరుస అవుతుందండి.
నెక్స్ట్.
చెల్లెలు ఆమె చిన్న చెల్లి కూతురు, మా అక్క కోడలు.
మా వదినతో పని చేపిస్తున్నారేంది అన్నాను.
ఉమా ఏది కనపడలేదు నాకు అసలు.
ఆ పూలు పైకానమ్మా.
ఉమా ఏది?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thank you అండి.